చేతులు కాలాక ఆకులు పట్టుకున్న చందంగా వ్యవహరిస్తున్నారు నూజివీడు ట్రిపుల్ ఐటీ పాలనాధికారులు. ఏకంగా ఎనిమిదేళ్లు దుకాణదారుల నుంచి అద్దులు వసూలు చేయని అధికారులు వారిని రాచమర్యాదలతో సాగనంపారు. కోటి రూపాయలకు పైగా ట్రిపుల్ ఐటీకి రావాల్సిన ఆదాయానికి గండి కొట్టారు. మరోవైపు అసలు దుకాణమే పెట్టని ఓ వ్యక్తికి అద్దె చెల్లించాలంటూ ఏకంగా నోటీస్ పంపారు.
నూజివీడు ట్రిపుల్ ఐటీ క్యాంపస్లో దుకాణాల టెండర్లలో గోల్మాల్ జరిగిందని విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. రెండు వేల పదహారులో నూజివీడు క్యాంపస్లో బాలురు బాలికల బ్లాకుల్లో రెండేసి చొప్పున స్టేషనరీ, ఫ్యాన్సీ వస్తువుల విక్రయానికి మొత్తం నాలుగు షాపులకు టెండర్లు పిలిచారు. ట్రేడ్ లైసెన్స్, సేల్స్ ట్యాక్స్ సహా ఏ పత్రాలు లేకుండానే కొందరు టెండర్ ప్రక్రియలో పాల్గొన్నా వారికి దుకాణాలు కట్టబెట్టారని ఆరోపణలున్నాయి. టెండర్లు దక్కించుకుని సుమారు ఎనిమిదేళ్లుగా దుకాణాలు నిర్వహిస్తున్న వారి నుంచి నెల నెలా అద్దెలు వసూలు చేయాల్సి ఉన్నా పట్టించుకోలేదు. రెండేళ్లకోసారి టెండర్లు రీకాల్ చేయాల్సి ఉన్నా నిర్లక్ష్యం వహించారని ఆరోపణలున్నాయి. అధికారుల అలసత్వం వల్ల ట్రిపుల్ ఐటీకి అద్దెలు, టెండర్ల ద్వారా రావాల్సిన కోటి రూపాయలకు పైగా నష్టం వాటిల్లిందని విమర్శలున్నాయి. అద్దెలు కట్టని వారికి నోటీసులిచ్చి దుకాణాలు సీజ్ చేయాల్సి ఉన్నా ఎనిమిదేళ్లు పట్టించుకోని అధికారులు వారిని దగ్గరుండి మరీ సాగనంపారని స్థానికులు ఆరోపిస్తున్నారు. నూజివీడుకు చెందిన అమర్ అనే వ్యక్తి దుకాణం కోసం ఎలాంటి టెండర్ వేయకపోయినా ఆయన పేరుపై దుకాణం నడుస్తున్నట్లు ఎనిమిదేళ్లుగా అద్దె చెల్లించలేదంటూ ట్రిపుల్ IT యాజమాన్యం నోటీసులు పంపింది. పదిహేను లక్షల యాభై ఎనిమిది వేల రూపాయలు చెల్లించాలని నోటీసుల్లో పేర్కొంది.
ఈ దగ్గర దగ్గర ఇది ఈ రెంట్లే కానీ కరెంటు బిల్లే కానీ కోటి రూపాయలు కుంభకోణం జరిగింది. దీంట్లో ఇప్పుడు ఏవో ఆఫీసు మరియు ఇంజనీరింగ్ శాఖ దీంట్లో ముఖ్య పాత్రలు ఉన్నాయని చెప్పి దీని మీద సమగ్రమైన దర్యాప్తు చేసి మన సంస్థకి నష్టం రాకుండా దీన్ని సంస్థను కాపాడవలసిందిగా నేను కోరుకుంటున్నాను. జనరల్గా కట్టకపోతే ఏం చేస్తాం, సీజ్ చేస్తాం. అవి కూడా చేయకోకుండా ఇలాగా చేసిన దానికి ఎరవ దాని వెనకమాల ఎవరెవరి పాత్రలు ఉన్నాయి ఏంటి, అడ్మినిస్ట్రేషన్ లోపము, ఇంజనీరింగ్ ఈ మొత్తం దీంట్లో ప్రతి నెల ఇల్లు ఎనిమిది సంవత్సరాల నుంచి కట్టకపోయినా ఎనిమిది సంవత్సరాల నుంచి టెండర్లు పిలకోకుండా ఎనిమిది సంవత్సరాలు ఏళ్ళ కొనసాగించడం వల్ల ఆఫీసు వాళ్ళు చేతివాటం ఉందని చెప్పి నేను తెలియపరుస్తున్నాను.
రెండు వేల పదహారులో సెల్ ట్యాక్స్ లైసెన్స్ పెట్టి చేసామండి. కానీ ట్రేడ్ లైసెన్స్ లేదనేసి మాకు ఇవ్వలేదండి. మేము షాప్ కోసం పెట్టామండి, టెండర్ వేసామండి. టెండర్ వేసాము, మాది పనికి రాదన్నారు, మేము తీసేసామండి. మా షాప్ పక్కన అమర్ గారు అని ఉండి ఆయనకు ఆయనకి నోటీస్ వచ్చింది. కానీ ఆయన ఏమీ ఇన్వాల్వ్ చేయలేదు. ఆయన కాగి ఆయన దగ్గర ఏదో కాగితం తీసుకొని పెట్టినట్టుగా మాకు తెలిసింది. మీ షాపుకి డబ్బులు ఇవ్వాలి అని వచ్చింది. కానీ నేను షాప్ పెట్టలేదు. నా కాగితాలు ఎవరో ఎవరు తీసుకొని ఎవరు పెట్టారో నాకు అర్థం కావట్లేదు. అది ఎలా వచ్చిందో నాకు అర్థం లేదు. నేను కట్టాను, నన్ను కట్టమని అంటున్నారు, నేను ఎలా కట్టను అని బా చాలా బాధపడుతున్నాడు.
నూజివీడు ట్రిపుల్ ఐటీకి కోటి రూపాయలపైనే నష్టం వస్తున్నా పట్టించుకోకపోవడం వెనుక పరిపాలనా విభాగం, ఫైనాన్స్, ఇంజనీరింగ్ విభాగాల్లో పనిచేస్తున్న అధికారుల హస్తముందని ఆరోపణలు వెల్లువెత్తుతున్నాయి.